Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చెర్రీని అర్థం చేసుకున్న భూమి ఇలా అంటూ ఉంటుంది, కావాలనే నన్ను కాపాడడానికి నీపై దొంగతనం నేరం వేసుకున్నావని నాకు అర్థమవుతుంది చెర్రీ, కానీ నా కోసం నువ్వు నీ వాళ్ళ ముందు ఎందుకు దొంగలా నిలిచావు అని అంటూ ఉండగా, అది కాదు అని చెర్రీ ఏదో చెప్పబోతూ ఉండగా, నువ్వు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు చెర్రీ, నేను ఒంటరిగా నడి రోడ్డుపై తిరుగుతున్నప్పుడే నాకేమైపోతుందో అని ఒక ఆడపిల్ల రక్షణ కూర్చి ఆలోచించి నీకు కావలసిన నీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో నన్ను ఉంచావు. అటువంటి నువ్వు ఈరోజు నాపై దొంగతనం నేరం వేశావంటే నేను నమ్మను. అబద్ధానికి నిజం ఎప్పుడూ అర్థం కాకపోవచ్చు, కానీ నిజాయితీకి నీతి ఎప్పుడైనా అర్థమవుతుంది. కానీ నన్ను కాపాడి నీ వాళ్ళ ముందు నువ్వెందుకు దోషిగా నిలబడ్డావో అర్థం కావట్లేదు నాకు అని భూమి అడుగుతుండగా కన్నీళ్లతోనే సమాధానం చెప్తూ ఉంటాడు చెర్రీ. చెప్పు ప్లీజ్ చెప్పు అని భూమి అడుగుతుంటుంది. అలా కాదు, ఇప్పుడిప్పుడే నువ్వు అందరిలో మంచి పేరు తెచ్చుకుంటున్నావు, నీపై ఉన్న నమ్మకాన్ని కోల్పోవడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు చెర్రీ. అదే ఎందుకు అని భూమి అడుగుతుండగా, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం అని అనబోతూ నోటిలోనే ఆ మాటని మింగేసి, అది కాదు, అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు, ఇప్పుడు దొంగతనం నువ్వు చేశావంటే మళ్ళీ వీళ్ళందరూ అన్నయ్య పెద్దమ్మని నానా మాటలు అంటూ బాధ పెడతారు. నువ్వు దొంగతనం చేసుండవు అని నాకు తెలుసు, కానీ నీపైన అన్నయ్య వాళ్ళపైన ఏ మచ్చ నింద పడకూడదని నాపై నేను నింద వేసుకున్నాను అని అనేస్తాడు చెర్రీ. ఇక దాంతో మీ అన్నయ్య అంటే నీకెంత ఇష్టం, నీలాంటి తమ్ముడు దొరకడం ఆయన అదృష్టం అని అంటూ ఉంటుంది భూమి. చెర్రీ మాత్రం మనసులో, కానీ నేనే దురదృష్టవంతుణ్ణి, నీపై నాకున్న ప్రేమని నీకు తెలియజెప్పలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఇంతలోనే నీలాంటి మంచి స్నేహితుడు దొరకడం నా అదృష్టం అని భూమి అంటూ ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇవ్వగానే ఇక చెర్రీ కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ సంతోషపడుతూ ఉంటాడు. ఇప్పటికైనా నీ స్నేహితులాగానైనా నన్ను యాక్సెప్ట్ చేసినందుకు thanks అని చెప్పేస్తాడు చెర్రీ. ఇక గగన్ స్నానం చేస్తూ ఉంటాడు. షవర్ కింద నిలబడి చాలా హాయిగా స్నానం చేస్తున్న గగన్కి వెనకాల నుండి భూమి వాటేసుకొని సంబంధించి వీపుకి మళ్ళీ సోప్ రాస్తూ ఉంటుంది భూమి. ఇక షాంపూతో గగన్కి కూడా తలంట అంటుతుంటుంది భూమి. ముందుకి తిప్పి గగన్ ఫేస్ అంతా బాడీ అంతా సోప్తో రుద్దుతూ ఉంటుంది భూమి. అలా రుద్దుతూ రుద్దుతూ కళ్ళ మీదున్న నురగని కూడా తీసేస్తుంది భూమి. దాంతో ఒక్కసారిగా గగన్ భూమిని చూసి షాక్ అయి తన బాడీని రెండు చేతులతో కప్పుకుంటూ, ఏయ్ తైతక్క నువ్వేంటిక్కడ వెళ్ళిపో అని అంటుండగా, వెళ్తానులే నీకు స్నానం చేయించి తలంటి వెళ్తాను అని భూమి అంటుండగా, ఏ వెళ్ళమంటున్నానా వెళ్ళు అని గగన్ అరుస్తూ ఉంటాడు. వెళ్తానంటున్నాను కదా ఎందుకు అరుస్తున్నావు అని మళ్ళీ సోప్ రాస్తూ, ఇంతకు ముందు సోప్ అందించింది నేనే, సోప్ రాసింది నేనే, నీ వీపు రుద్దింది నేనే, నీకు తలంటుంది రుద్దింది నేనే అని భూమి అంటుండగా గగన్ షాక్ అవుతూ అమ్మా అమ్మా అని అరుస్తూ వాష్రూమ్ బయటికి వచ్చేస్తాడు. ఏమైందిరా అని శారద పూర్ణి అడుగుతుండగా, తైతక్క వాష్రూమ్లోకి కూడా వచ్చిందమ్మా అని అంటుండగా షాక్ అవుతూ ఉంటారు శారద పూర్ణి. ఏంట్రా భూమి వాష్రూమ్లోకి రావడం ఏంట్రా అని అంటుండగా, ఏ తైతక్క బయటికి రా అని అరుస్తూ ఉంటాడు. ఇక భూమి బయటికి రాకపోవడంతో నువ్వు వెళ్ళి చూడమ్మా పూర్ణి అని శారద అంటుంటుంది. పూర్ణి లోపలికి వెళ్ళి చూస్తుంది, కానీ భూమి కనిపించదు. అక్కడెవరు లేరన్నయ్య అని పూర్ణి అనగానే నిజంగానా అని అంటూ తొంగి చూస్తాడు గగన్. భూమి అక్కడ కనబడదు. నువ్వు వెళ్ళి స్నానం చేయరా ఫస్ట్ అని గగన్ని శారద తొయగానే వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు గగన్. ఇక తలుపు వెనకాల కూడా ఉందా అని చూస్తూ ఉంటాడు గగన్. కానీ భూమి ఎక్కడా కనబడదు. ఇదంతా నా ఊహనా, అసలు ఆ తైతక్క గుచ్చి నేను కిందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ ఉంటుంది ఆ గగన్. ఇక గార్డెన్లో భూమిని అపూర్వ కలుస్తుంది. కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఏంటి నువ్వు అనుకున్నది జరగనందుకు అంత అప్సెట్ అయ్యావా? అయినా నేనెందుకంత పగ నీకు? నేనేం చేశాను? నాన్నతో ప్రేమగా ఉంటే నీకేమవుతుంది? నాన్న నన్ను అపురూపంగా ప్రేమగా చూసుకుంటే నీకేం నష్టముంది? నీకు నాకు ఏ సంబంధం లేనప్పుడు నాపై ఎందుకింతలా పగ పెంచుకున్నావు? నాన్నకి నన్ను దూరం చేయాలని ఎందుకు ట్రై చేస్తున్నావు అని భూమి అపూర్వని నిలదీస్తుండగా, ఎందుకంటే నువ్వు శోభాచంద్ర కూతురువని నాకు తెలుసు అని అనగానే భూమి షాక్ అవుతుంది. ఏంటి నీకు కూడా నిజం తెలిసిపోయిందా అని అడుగుతూ ఉంటుంది భూమి. ఆ తెలుసు, అందుకే నిన్ను ఈ ఇంటికి దూరం చెయ్యాలని చూస్తున్నాను. కానీ నిజం తెలిసి నువ్వు ఆయనకి నిజం ఎందుకు చెప్పట్లేదా అని అదే డౌట్గా ఉంది అని అపూర్వ అడుగుతుండగా, నిరూపించుకునే ఆధారం లేదు కాబట్టి, మా అమ్మ శాలువా గజ్జలు నీ దగ్గరే ఉన్నాయి కాబట్టి, నిజం తెలిసిన నాగుని ఎవరో చంపేశారు కాబట్టి, కోమా నుండి బయటికి వచ్చిన నాగు కొన్ని క్షణాల్లోనే ఎలా చనిపోయారో నేను తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. కానీ ఎవరు చంపారో నాకు ఆధారాలు లేవు కాబట్టి ఆగిపోతున్నాను. అసలు ఆ రోజు ఫ్యాక్టరీలో మా అమ్మ ఎందుకు కాలిపోయింది, ఎందుకు అక్కడే ఉంది అని అంటుండగా అక్కడే ఉంది కాబట్టి కాలిపోయింది అని అపూర్వ అంటూ ఉంటుంది. హాస్పిటల్లో ఉండాల్సిన అమ్మ ఫ్యాక్టరీలో ఎందుకుంది? ఇవన్నీ నేను తెలుసుకుంటాను, ఖచ్చితంగా తెలుసుకొని నాన్నకు అమ్మ గురించి నిజం తెలిసేలా చేస్తాను అని అపూర్వకి భూమి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇవన్నీ కృష్ణప్రసాద్ వెనకాల నుండి చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక శోభాచంద్ర కూతురు భూమి అని శోభాచంద్రని చంపింది అపూర్వ అని తెలుసుకొని ఏడుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. తన చేతిలోనే శోభాచంద్ర చనిపోయినందుకు చాలా బాధపడుతూ కుంగిపోతూ ఉంటాడు కృష్ణప్రసాద్. మరోవైపు చెర్రీని ఎందుకు ఇలా చేశావు అని కృష్ణప్రసాద్ అడగ్గా, పాపం తను కష్టాల్లో ఉంది నాన్న, అందుకే అర్థం చేసుకున్నాను అని అంటుంటాడు చెర్రీ. కానీ నీపై నింద పడింది కదరా అని అంటుండగా పర్లేదు నాన్న అని చెర్రీ అంటూ ఉంటాడు. అమ్మాయిని అర్థం చేసుకునే మెచ్యూరిటీ నీకొచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉందిరా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు నేను ఆ భూమి కూచి ఎందుకింతలా ఆలోచిస్తున్నాను అని గగన్ అనుకునే టైంలోనే నక్షత్ర గగన్కి కాల్ చేసి సిగ్గుపడుతూ ఉంటుంది. హలో అని గగన్ అంటున్నా కూడా నక్షత్ర మాట్లాడదు. ఇక నక్షత్ర ఫోన్లో ఏం మాట్లాడుతుంది? శోభాచంద్ర కూతురు భూమి అని తెలుసుకున్న కృష్ణప్రసాద్ ఏం చేయనున్నాడు? భూమికి సపోర్ట్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.